Good morning viewers, ఈరోజు మనం వశిష్ఠ టెంపుల్ అయితే విజిట్ చేస్తున్నాము. ఇది జోగ్ని వాటర్ ఫాల్ వెళ్ళే రూట్ అనమాట. స్టార్టింగ్లో మనకి వశిష్ఠ టెంపుల్ నుంచే జోగ్ని వాటర్ ఫాల్ వెళ్ళాల్సి వస్తుంది. ఇది మన నేను చూపించేది ఇది విలేజ్ ఒకటి, వశిష్ఠ విలేజ్. ఈ వశిష్ఠ విలేజ్లోనే వశిష్ఠ టెంపుల్ అనేది ఉంది. విలేజ్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది. అసలు ఇక్కడ మనం స్టే చేయొచ్చు, మనకి హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. వ్యూ చాలా బాగుంది.
काफी समय लगता है इसको तैयार करने में।
చాలా బాగుంది.
हाँ तो दीदी देखो ना क्या लेना है, शॉल वगैरह।
आप बना है ड्राइंग? हाँ
बहुत अच्छा बना है, बहुत अच्छा आर्ट वर्क, ग्रेट।
हाँ ना सिस्टर, आफ्टर टेम्पल देख लेना, सस्ता रेट लगाएंगे। वाला आइटम है, शॉल, सूट, जैकेट, जैकेट
एक्चुअली हम लोगों को ऐसा आइटम्स चाहिए।
वही ना, हैंडमेड ही मिलेगा हमारे पास में सब कुछ।
नहीं नहीं, वो वो नहीं यूज नहीं करते।
चिंगू देख लेना फिर एक बार आते टाइम, स्पेशल आइटम है, नॉवेल्टी।
सब क्यूट थी ना,
हाँ।
कई साइट होगा वो।
वही तो बता रहा हूँ ना, साइड पे हमारा महंगा बिकता है, इधर हम सस्ता रेट बेचते हैं। क्यों? कस्टमर लेके चला जाए वैसा होता है, ज्यादा नहीं बताते।
हाँ, आते वक्त आते फिर मुश्किल है।
कौन सा मुश्किल है, रख देना है इधर, दरवाजा खुली मेरी, ले, आते टाइम ले जाना। उधर मिलेगा नहीं, एक दुकान ऊपर और है, बस उधर ही मिलेगा। उधर भी इतनी कलेक्शन नहीं मिलेगी जितनी हमारे पास मिलेगी आपको।
नहीं नहीं, वैसा नहीं है comparison.
Colour twenty four hundred rupees का, इसमें एक कलर और मिलेगा, वाइट कलर, ये वाला एट हंड्रेड का है।
नहीं, ये पसंद नहीं है, जो पसंद है वो
बहुत अच्छा है।
ఇక్కడ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ చాలా బాగా దొరుకుతున్నాయి. లైక్ పెయింటింగ్స్ అనుకోవచ్చు, వాల్ హ్యాంగింగ్స్ అనుకోవచ్చు. ఎంత మంచిగా ఉన్నాయంటే ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. రేటు కూడా అంతేం ఎక్స్పెన్సివ్ లేదు. ఇది బాగుంది చూడు. ये भी इतना है वो फिर ज़्यादा क्यों है? वो ज़्यादा क्यों है? ये ये तो कम ही बता रहे। టూ ఫిఫ్టీ బాగుంది, Two fifty.
ఎంతది? ఉమ్. ఆ పెద్దదంతా శివుడు నిలబడి ఉన్నది.
అది ఫోర్ హండ్రెడ్.
ఏది శివుడు?
ఫోర్
దాని పక్కది ఏ- ఏ ఇది
ఏ ఇది బాగుంది చిన్న దానికన్నా.
ఇది ఎంత? ఫోర్ హండ్రెడా?
ఫోర్ ఫిఫ్టీ అంట.
ఇది ఏ బడావాలా?
Seven fifty. ఇది నచ్చింది నాకు. ఇది లేకపోతే ఇది.
ఫినిషింగ్ ఇది బాగుంది, అది ఫినిషింగ్ బాగాలే.
అది ఎంత ఎంత అన్నారు?
Seven fifty.
అదే ఫైవ్.
ఏంటంట?
లేదేంటిది బ్యాండా?
ఉమ్,
ట్రెడిషన్ ఏదో.
ఉమ్.
పెళ్ళా ట్రెడిషన్?
ఏదో ట్రెడిషన్.
లోకల్సా వీళ్ళు? ఇక్కడంతా వీళ్ళని చూడొచ్చు, వీళ్ళంతా లోకల్స్. వీళ్ళు ఇక్కడ ఏదో ట్రెడిషన్ అన్నమాట. వాళ్ళకి ఈరోజు వశిష్ఠ టెంపుల్లో ఏదో పూజ ఉంది, అందుకే వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు. ఎందుకోసము ఈ పూజ ఏంటి అనేది మనము ఈ వీడియోలో ముందు ముందు తెలుసుకుందాం.
వినాయకుడిది పెయింటింగ్.
క్లాత్, అది క్లాత్ పెయింటింగ్ అంతే.
ఇంట్లో పెట్టుకుంటారు అది వాళ్ళకి.
చెప్పులు ఈగిల్ది బాగుంది, కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
యాంటిక్ పీసెస్ చూస్తూ ఉండగానే వాళ్ళకి అక్కడ ట్రెడిషన్ స్టార్ట్ అయిపోయింది. మీకు చూపిస్తామని చెప్పేసి ఇక్కడ నుంచి ఫాస్ట్గా మేము అటు సైడ్కి అయితే వెళ్ళిపోయాము. వాళ్ళ ట్రెడిషన్ చూడండి, డిఫరెంట్గా ఉంది లోకల్స్ వీళ్ళది.
ఆగు.
ఈ లోకల్స్ గురించి తెలుసుకోవాలి, పూజ ఏంటి అసలు, వశిష్ఠ టెంపుల్ ఎలా ఉంటుంది, ఇదంతా తెలియాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి. అలాగే ఎవరైతే వ్యూవర్స్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు ఇలాంటివి ఎన్నెన్నో వీడియోస్ చూడాలి కదా, మిస్ అవ్వకుండా. ఆ దేవుణ్ణి చూడ వేస్తున్నారు, ముందుకెళ్ళు.
ఏ దా వచ్చి. గ్రీన్ యాపిల్ కాశ్మీర్, ఆ, ఏంటి మనాలి గ్రీన్ యాపిల్ కదా.
ये क्या पूजा कर रहे हैं अभी?
पूजा नहीं कर रहे, ये किसी गांव का रथ आया हुआ ना, ये वशिष्ठ
हाँ, వశిష్ఠ టెంపుల్ తక్ జాకే స్నాన్ కర్. అదే తెలుగులో చెప్పాలి కదా. అది ఆ దేవుణ్ణి అక్కడ గుడి వరకు తీసుకెళ్ళి అక్కడ సాయంత్రం వరకు ఉండి స్నానాలు అవి చేసి పూజలు చేసుకుని వాపసు వెళ్ళిపోతారంట. వాళ్ళ ట్రెడిషన్ అంటే.
Thank you.
से बुना है सारे।
ఆ,
मोजा है, टोपा है।
ఇవన్నీ ఆవిడే చేసిందంట. స్మాల్ బ్లౌజెస్ క్యూట్గా ఉన్నాయి కదా, <laughs> చిన్నపిల్లలకి బాగుంటాయి.
Fifty rupees, yes, fifty rupees.
ఇక్కడ షాపింగ్ చాలా చీప్గా ఉంది. ఎక్కడ చూసినా ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అంతకన్నా ఏమీ లేవు. వాల్ హ్యాంగింగ్స్ చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ మీరైతే చూడొచ్చు, వాల్ హ్యాంగింగ్స్ చాలా బాగుంటున్నాయి. అలాగే డెకరేటివ్ ఐటమ్స్, ఇంకా మనకి నెక్లెస్లు అన్నీ చాలా చీప్ చీప్గా దొరుకుతున్నాయి మనకి. ఇక్కడ పంజాబీ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా. మొత్తము ఇక్కడ లోకల్ డ్రెస్సులు మనము తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం షాపింగ్ చేసి, షాపింగ్ సెంటర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రేటు కూడా అంత ఎక్స్పెన్సివ్ ఏం లేదు. టోటల్ మనాలిలో నేను చూసిన ప్లేస్లో ఇది అవుట్స్కట్స్లో ఉంది ఈ ప్లేస్. ఇక్కడ మనకి చీప్గా దొరుకుతున్నాయి. ఇదంతా చూస్తుంటే ఏదో దేవుడు ఊరేగింపులా ఉంది, భలే ఉంది. చాలా కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంది లోకల్స్ది ఈ ట్రెడిషన్ చూస్తుంటే. వాళ్ళు ఊదే ఏంటి బోరలా ఎంత పొడుగున్నాయి. ఫస్ట్ ఇక్కడికైతే ఏదో చిన్న టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఈ టెంపుల్లో అంటే శివుని టెంపుల్ అనుకుంటా, చూస్తుంటే అలాగే కనిపిస్తుంది. ఈ ట్రెడిషన్ చూడండి, ముసలి తాత ఎలా ఉన్నారో ఆయన. తాత ఇక్కడ పూజారి అనుకుంటా, అందరికి దీవెనలు ఇస్తున్నారు. అక్కడ ఆ ప్రసాదం తీసుకుని అందరు ఆశీర్వాదం తీసుకుంటున్నారు ఈ ముసలి తాత దగ్గర.
ఇక్కడ ప్రతి సంవత్సరము దేవుని జాతర చాలా వైభవంగా జరుగుతుందంట. మంచి రోజులో దేవుని విగ్రహాన్ని పల్లకీలో మొత్తం గ్రామం అంతా ఊరేగింపు చేస్తారట. ఇక ఈ టెంపుల్ నుంచి వశిష్ఠ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇదే entrance, Vashisht temple entrance. Temple చూడండి, ఆర్ట్ వర్క్ అంతా ఎంత బాగుందో, మొత్తం చెక్కతో వుడ్ వర్కే అన్నమాట. ఇక లోపలికి వెళ్ళిపోదాము, ఎలా ఉందో చూద్దాము. అబ్బా, టెంపుల్ లోపలికి రాగానే ఎంత ప్రశాంతంగా ఉంది. మొత్తం ఎక్కడ చూసినా చెక్కతో వుడ్ వర్కే ఉంది. దాంతోనే ఇక్కడ టెంపుల్స్ కన్స్ట్రక్షన్ చేస్తారనుకుంటా. ఇక్కడ లోకల్స్ని గమనించారా, చూసారా? ప్రతి ఒక్కళ్ళు టోపీ పెట్టుకున్నారు. వీళ్ళ ట్రెడిషన్ అనుకుంటా. గుడి లోపలికి వచ్చేటప్పుడు కంపల్సరీ లోకల్స్ వాళ్ళు టోపీ పెట్టుకునే ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు చూడండి ఇక్కడ. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే డోల్ బాగా మోగుతుంటే హిమాచల్ సంప్రదాయాలు, నృత్యాలు, పిల్లలు ఇంకా పెద్దలతో సహా ఇక్కడ నృత్యాలు చేస్తారంట. అంతేకాకుండా ఈ జాతరలో మరో విశేషం ఉంది ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చి కలుస్తారని స్థానికుల నమ్మకం. ఇక్కడ ఫస్ట్లో ఒక ఆయన వస్తున్నారు చూడండి, జుట్టు విరబోసుకొని వైట్ డ్రెస్ వేసుకుని ఆ ధూపం వేసుకుని వస్తున్నాడు. ఆయనను గమనించండి. ఈయన ఫస్ట్ నుంచి ఈ పూజ చేసేది ఈయనే అనుకుంటా. నేనైతే ఒకటి గమనించాను, ఈ పూజ అయితే ఎవరు చేస్తారో వాళ్ళు జుట్టు విరబోసుకుని ఉన్నారు. అలాగే ఏంటంటే ఈ ధూపం అనేది వేస్తానే ఉన్నారనమాట. ఆ పూజ స్టార్టింగ్ ఎక్కడైతే వీళ్ళు స్టార్ట్ చేశారో, ఎక్కడైతే ఎండ్ చేస్తారో అక్కడ వరకు ఆ ధూపం అనేది వేస్తానే ఉన్నారు కంటిన్యూగా. పూజ అంతా అయిపోయినట్టుంది. రథాన్ని లోపలికి తీసుకొచ్చి ఇక్కడైతే దించుతున్నారు.
పూజ కంప్లీట్ అయిపోయినట్టుంది, హారతి ఇస్తున్నారు. పూజ అయిపోగానే అందరికీ ఏదో పంచుతున్నారు. దేవుణ్ణి దగ్గర నుంచి చూపిద్దామని చాలా అయితే ట్రై చేసాము, కానీ వీడియో తీయొద్దన్నారు. ఏదో దూరం నుంచి కొంచెం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కాబట్టి కొంచెమన్నా మీకు చూపించగలిగాము. ये पूजा क्यों करते हैं?
आज देवता शंख नारायण जो यहाँ आए वो शाही स्नान के लिए आए हुए हैं, इसलिए सारे गांव वाले सारे इकट्ठा होके हमारे देवी शंख नारायण के साथ आए हैं।
ఇలా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ చేసుకుని పక్కనే రాముని టెంపుల్ ఉందంట, అది చూడటానికి వెళ్దాం.
మంచిగా దర్శనం అయింది వశిష్ఠ మహారాజ్ది.
రామ్ టెంపుల్ అంట ఇది.
రామ్ టెంపులా? ఓకే. రామ మందిర్, రాముడి గుడి. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది.
చాలా ఉంది, బాగుంది కదా కట్టడం.
ఆ,
పైన గుడి పైన మధ్యలో రాయితో ఉంది గోపురం,
అవును
మిగతాదంతా చెక్కతో చేశారు.
అవును.
ఒకసారి దండం పెట్టుకుందామా?
ఉమ్.
ఈ శ్రీరాముని ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ఈ వశిష్ఠ మహర్షి అనేవారు శ్రీరాముడి గురువు అంట. వనవాస కాలంలో రాముడు ఈ ప్రాంతానికి వచ్చి తన గురువైన వశిష్ఠ మహర్షిని దర్శించాడని స్థానికులు నమ్ముతారంట. అందుకే వశిష్ఠాలయం పక్కనే రామమందిరాన్ని నిర్మించారు. ఈ రామమందిరంలో ప్రతిరోజు దీపారాధన, నైవేద్యం, రామనామ స్మరణము ఇవి ప్రత్యేకంగా జరుగుతాయి. రా రామనవమి రోజు ఇక్కడ పూజలు కూడా చాలా ఘనంగా జరుపుతారంట. ఈ ప్లేస్ని చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? ఈ చుట్టూతా మంచు కొండలు, పచ్చని చెట్లు, ఈ ప్రశాంతమైన వాతావరణం, ఇది ధ్యానం చేసుకోవడానికి చాలా అనుకూలమైన స్థలం అని అనిపిస్తుంది. ఈ వీడియోలో మీరు చూసిన వశిష్ఠ దేవాలయము, దేవుడి ఊరేగింపు, ఇంకా హిమాచల్ సంప్రదాయాలు, వశిష్ఠ గ్రామము, Manali ట్రావెల్ ప్లాన్ చేస్తున్న వారు ఈ జాతరను మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ట్రావెల్స్, ఇంకా ఆధ్యాత్మిక వీడియోల కోసం నా శ్రీదేవి టాకీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.